అనేటువంటిది సమయం రానే వచ్చేసింది. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. ఆ శుభముహూర్తము సావధానంగా, శుభలగ్నము సావధానంగా, మరి శుభ సమయమున అంతా సావధానంగా ఈ యొక్క ఘట్టం సాగిపోవాలి. ఈ యొక్క సర్వ దేవతల యొక్క సాక్షిగా ఆ యొక్క ఇద్దరు సీతారామచంద్రమూర్తులు ఇద్దరు ఒకటవ్వాలని చెప్పేసి విశేషంగా సగుడాన్ జీరగాన్ శిరసి నిక్షిపేత్. జీలకర్ర బెల్లము ఏ విధంగా అయితే కలిసి ఉంటాయో జీవితాంతం ఆ విధంగా కలిసి ఉండాలనేటువంటిది మన ఋషులు మనకు ఆ యొక్క ద్రవ్యాలని అందించడం జరిగింది. తద్వారానే ఆ బ్రహ్మస్థానమున ఆ యొక్క సగుడ జీరగా శిరసి నిక్షిపేత్ అని చెప్పేసి ఒకరి తలపై ఒకరు ఎప్పుడైతే పెట్టుకుంటారో ఆ బ్రహ్మస్థానములో మనకి ఈ రెండు కళ్ళ మధ్యలో ఆగ్నేయ చక్రం ఉంటే ఆగ్నేయ చక్రములు ఎప్పుడైతే ఒకరి కళ్ళలో ఒకరు చూస్తారో ఆ యొక్క శక్తి ఒకరిని ఒకరు అర్థం చేసుకునేటువంటి సమయమున అక్కడి నుంచి జీవితాంతం ఒకరినొకరు ఇద్దరు అర్థం చేసుకుంటూ చివరి దాకా ఆ యొక్క దాంపత్యము సాగిపోతుందని మన శాస్త్రం చెప్తుంది. అందుకనే ఈ యొక్క విశేషమైనటువంటి ఘట్టాన్ని ఏ విధంగా మనం శాస్త్రం చెప్తుందంటే మంగళ శాసనాలతో, మంగళాష్టకాలతో, చూర్ణిక ఈ యొక్క వేద మంత్రములతో, పఠనలతో ఆ యొక్క ఇద్దరు ఒకటవుతారని మరి ఈ విధంగా ఈ సమయమున మన యొక్క ఘట్టాన్ని మనం ఇప్పుడు చేసుకోబోతున్నాం. సావధాన శుభముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
ముహూర్తే సావధాన, లగ్నే సావధాన, లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.